టమాటా పప్పు సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. Hi friends, welcome to Lahari Cook Book. శుభ్రంగా కడుక్కున్న ఒక నూట యాభై గ్రాముల పప్పులో లోటా నీళ్ళు వేసి ఒక పావు గంట సేపు నానబెట్టుకుందాము. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం ఏమేమి కావాలో. పావు గంట తర్వాత చూస్తే పప్పు ఇలా నానుతుందండి. పప్పు త్వరగా ఉడుకుతుంది ఇలా నానబెట్టడం వలన. ఇందులోకి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకుందాము. ఇలా పప్పును నానబెట్టడం వలన త్వరగా ఉడకడమే కాకుండా గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయను ఇందులో వేయాలి. పప్పు రుచిగా రావడం కోసం నాలుగు వెల్లుల్లి రెబ్బలను, ఫ్లేవర్ కోసం కొత్తిమీరను, పులుపు బ్యాలెన్స్ కోసం చింతపండును వేస్తాను. ఇవన్నీ వేశాక ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కుక్కర్ను పెట్టుకుని కుక్కర్లో వాటర్ విజిల్స్ ద్వారా బయటికి రాకుండా కొంచెం స్పూన్తో ఆయిల్ వేసుకుని కొంచెం ఒకసారి తిప్పి కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చాక ఒకసారి కుక్కర్ మూతను తీసి చూద్దాం ఎలా ఉడికిందో. చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పును పప్పు గుత్తితో మెదుపుకుందాము. ఇలా మెత్తగా మెదుపుకోవాలి. తాలింపు వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, శనగపప్పు, సాయిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, మేము ఇష్టంగా తింటాము అందుకే వేసాను. కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఒకసారి గరిటతో తిప్పుకొని ఈ పోపులో ఉడికించుకున్న పప్పును వేసేయడమేనండి. అంతేనండి, కమ్మటి పప్పు టమాటో రెడీ. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.